సంవత్సర కాలం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అన్ని విధాలుగాను కూడా అభివృద్ధిలో కానీ ఇతర రంగాల్లో కానీ రాష్ట్రాన్ని 2 దశాబ్దాలు వెనక్కి నెట్టినటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు ఒక మంచి ప్రభుత్వం ఏర్పడి గత సంవత్సర కాలంగానూ కూడా మనం చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమం, ఒక సుపరిపాలన అందించి ఈ రాష్ట్రాన్ని మరలా పునర్నిర్మించే దిశగా ఈ ప్రభుత్వం ముందడుగు వేయడం మనందరికీ కూడా తెలుసు. ఇటు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ మరొక పక్క సంక్షేమాన్ని కూడా ఏదైతే మనం ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా అమలు చేస్తూ పెద్ద ఎత్తున అభివృద్ధిని, సంక్షేమాన్ని ఈరోజు సమంగా అమలు చేస్తూ ఒక సుపరిపాలన అందిస్తున్నారు. అలాగే మనం ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ఏ విధంగా అమలు చేస్తున్నామో మనందరం కూడా చూస్తున్నాం. ఈరోజు వాటి హామీలతో పాటుగా రాష్ట్రంలో పోలవరం నిర్మాణం కానీ, అమరావతి నిర్మాణం కానీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో పరుగులు పెట్టించడం, అలాగే యువతకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా రాష్ట్రంలో 9.5 లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి దాదాపు 5 లక్షల ఉద్యోగాలకి మార్గాన్ని సుగమం చేసినటువంటి పరిస్థితి. ఈ విధంగా అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా రేపు జూలై 2వ తేదీ నుంచి నెల రోజుల పాటు ఆగస్టు 2వ తేదీ వరకు ఈరోజు మనందరం కూడా ప్రజల్లోకి వెళ్ళే విధంగా మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ఈరోజు మనకి ఇవ్వడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వారికి ఏ ఏ పథకాలు మనం ఇచ్చాము ఇప్పటి వరకు, ఏ ఏ హామీలు అమలు చేసాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఏ ఏ సూపర్ 6 పథకాలు అమలు చేసాం, అలాగే రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు, ఏ ఏ హామీలు అమలు చేస్తున్నాం అనేది మనం వారికి తెలియజేసి, మన లోకేష్ గారు ఒక యాప్ని కూడా దానికి తీసుకురావడం జరిగింది. బూత్ ఇన్ఛార్జీలు దానికి బాధ్యత తీసుకుని గతంలో మనం ఏదైతే ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కానీ, ఓటర్ వెరిఫికేషన్ కానీ, హౌస్ హోల్డ్ వెరిఫికేషన్ చేసాం. ఈ విధంగా గతంలో మనం చేసినటువంటి కార్యక్రమాలకి చేసిన విధంగా యాప్లో అప్డేట్ చేసి ప్రతి ఒక్కరిని కూడా కలిసి ఓటీపీ తీసుకుని వారికి ఇచ్చినటువంటి పథకాలను తెలియజేయడంతో పాటుగా మరలా వారికి ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నాయనేది ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ యాప్లో మనం స్టోర్ చేసుకుంటాం. దీన్ని పార్టీ అన్ని విధాలుగాను కూడా మరలా వెరిఫై చేసి వారికి నిజమైనటువంటి సంక్షేమం ఎవరికైనా అందకపోతున్నా అటువంటి సంక్షేమాన్ని అందించడంతో పాటుగా అన్ని కార్యక్రమాలని కూడా చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మనకి ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని రేపు ఉదయం మనం ఎప్పుడు ప్రారంభించేటటువంటి కేఎస్ ఘట్ గ్రామంలో నేను ప్రారంభిస్తున్నాను. అలాగే మన 234 బూతుల్లోనూ కూడా బూత్ ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్లు, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ, వార్డు, గ్రామ పార్టీ నాయకులందరూ కూడా మీ మీ బూతుల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే విధంగా ఈరోజు రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ సమావేశాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం. దాన్ని మీ అందరూ కూడా ప్రారంభించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు ఎప్పుడూ లేని విధంగా మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి బూత్ ఇన్ఛార్జీలు నెల రోజులు ఉంది కనుక మనకి ఒక్కొక్క బూత్లో దాదాపు 1000 ఓట్లు ఉంటాయి. ఒక బూత్లో అంటే 300 ఇల్లులు, రోజుకి 30 ఇల్లులు మాత్రమే మీరు చేయాలి. 30 ఇల్లులు మీరు విజిట్ చేసి ఆ 30 ఇల్లుల్ని మీరు వారు ఫీడ్బ్యాక్ తీసుకుని మనం ఇచ్చినటువంటి కార్యక్రమాలు తెలియజేయడంతో పాటుగా వారికి ఇంకా ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకోవడం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు మ్యాక్సిమం ఒకే రోజులో చేయాలన్నా చేయలేరు. మ్యాక్సిమం యాప్లో 50 ఇల్లులే అలౌ చేస్తుంది ఒక రోజులో 24 గంటల్లో. కాబట్టి నెక్స్ట్ డే మరలా డేట్ మారాలి. ఆ డేట్ మారిన తర్వాతే మరలా మిగిలిన అరేంజ్ చేస్తుంది. కాబట్టి 30 ఇల్లులు మాత్రం కూడా డే 1 నుంచే మనం మీరు ఎన్ని చేయగలిగితే అన్ని చేసి పూర్తిగా 234 బూతుల్లోనూ కూడా ఈ కార్యక్రమం రేపు ప్రారంభం అవ్వాలి మన నియోజకవర్గంలో. దానికి మీరు అందరూ కూడా సహకరించాలి. ఈరోజు బూత్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీ మీ యాప్ల్లో రేపటి నుంచి మీ యాప్లో అవైలబిలిటీ ఉంటుంది కనుక రేపు ప్రతి ఒక్కరు కూడా ప్రారంభించి ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గాన్ని రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉండే విధంగా మీరు అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎప్పుడూ కూడా ఏ పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా, ఏ పిలిపించినా ముందు స్థానంలో ఉంటాం. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా సహకరించి, మరలా నేను మళ్ళీ మాట్లాడతాను ఆఖరిలో, ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా సహకరించి దిగ్విజయం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు ముందుగా మనకి నూతనంగా ఎన్నికైనటువంటి మండల పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారు మాట్లాడతారు. తణుకు మండలం రూరల్ మండల పార్టీ.